నాకే చెప్పొచ్చు మీ నాంతో సెల్ఫీ ఎందుకు నీకంత సరదా ఉంటే వచ్చి కలు అవునా అయితే నేను ప్లాన్ చేసుకోండి నేను మళ్ళీ చేస్తాం బాయ్ హలో సంపెండ్రా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ ఏమైంది ఏం లేదే అవును పొద్దునే బయటికి వెళ్తానన్నా లోలా బుక్ చేయనా ఓకే వద్దు ఓకే నీతో సినిమా చూడబోతున్నా అంటే ఫుల్ ఎక్సైటెడ్ గా ఉంది బుక్ చేయవే అయిపోయాడు వీడు ఓకే ఏం ప్లాన్ చేశా డ్యూటీ అయిపోయాక సినిమాకి వెళ్దాం అనుకున్నాను మేడం ఒకసారి హెల్మెట్ తీ ఎందుకు మేడం లోలా గడివా హౌలా గడివా తెలియాలి కదా మేడం ఓటీపీ చెప్పండి సిక్స్ సెవెన్ టూ వన్ ఇవ్వలేదా మరి వాడు ఎక్కడికి వెళ్ళాలి మేడం సినిమాకి వెళ్ళాలి పద నన్ను చూడ్డానికి ఆఫీస్ ఎక్కొట్టొచ్చారా ఆఫీసా ఫిగర్ ఇంకేంటి కబుర్లు కబుర్లు అంటే కబుర్లు చెప్పండి రాత్రికి ఏం ప్లాన్ చేసా రే నీతో చూస్తా అన్నా నీ పక్కన అనలేదు సో నాతో చూడు నైట్ సూపర్ గా ప్లాన్ చేస్తాను ఈవినింగ్ స్మాల్ డ్రైవ్ Let's go baby. Yo! Yo!

నా బాడీరా మరి నిన్ను కొడతా ఓకేనా ఇది తన బాడీరా అమ్మరియమ కాన్సెప్ట్ తో వచ్చాను తిరిగి టచ్ చేశాను వాచ్ పై మీరు కొట్టరు మీ ఆయన సేఫ్ గా అమ్మా వెళ్ళేస్తాను మేడం సిస్టర్ ఈ రౌడీస్ కి కొట్టి ముందు కొంచెం కూడా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చింపా నువ్వు నువ్వేమన్నా నా మొగుడువా అది నీకు నువ్వే చెప్పుకోకూడదు ఒక అమ్మాయి చెప్పాలి సరే ఏం చెప్తా ఒకప్పుడు ఒకడికి సరదాగా చెప్పా నేనే రాంగ్ అని ఊరంతా చెప్పాడు మళ్ళీ చెప్పలేను ఆడవడో గురించి నాకు చెప్పకు వాడు నేను వేరు నువ్వెవ్వరైనా అవ్వు నాకు అనవసరం నా పెళ్ళొద్దు ముగుడొద్దు మనుషులొద్దు అసలు ఏ తోడు నాకొద్దు జస్ట్ జస్ట్ లీవ్ మీ అలో రే వెంకటేశ్వర స్వామి గుడిలో పూజంది నువ్వు రాకపోతే నా మీదొట్టే వచ్చినందుకు థ్యాంక్స్ నేను టెంపుల్కి వచ్చాను నేను ప్లాన్ చేసింది కూడా టెంపుల్ మా అమ్మ పిలిచింది వచ్చాను మీ అమ్మను కూడా పిలిచింది నేనే కబుర్లు చెప్పుకో కావాలంటే మీ అమ్మ తల్లిలో గులాబీ పువ్వు ఉంటుంది చూసుకో 了吗？అది లోలా గాడి ఇచ్చింది నేను లోలా గాండి కాదమ్మా పంతుల్ని ఆ మిమ్మల్ని కాదండి ఓ నన్ను కాదా మంచిది పువ్వు ఇచ్చినందుకు థ్యాంక్స్ పంతుల్ గారు కార్తీక పౌర్ణమి పూజ మా అమ్మాయి పేరు మీరు చేయించండి మంచి అబ్బాయి కార్తీక పౌర్ణమా ఈ వేళ కార్తీక పౌర్ణమి కాదండి నాకు మెసేజ్ వచ్చింది మీకు రాలేదు ఎందుకు వస్తుందండి బాబు ఓకే పర్సనల్ మెసేజ్ కి పబ్లిక్ మెసేజ్ కి తేడా తెలీదా మీ కూతురు అని పెట్టినప్పుడైనా అర్థం అవ్వాలిగా నేను ఒక లోకం అంటే నీకు మంచి మొగ్గుడు వస్తాడన్న సంతోషంలో నమ్మేశాను దేవుడు మంచి మొగ్గుడిని ఇస్తాడంటే నేను నమ్మను తప్పు తప్పు అలా మాట్లాడకూడదు కళ్ళు ఇదిగో మెసేజ్ వచ్చిన నంబర్ నుంచి కాల్ వస్తుంది అవును ఏంటవా ఎన్ని ఫోన్లు ఆపేస్తా దండం ఆ విభా ధనంజయ్ గోత్రం నీకు ఫోన్ అమ్మా నేనే చేస్తానని చెప్పండి వినబడినట్టుంది ఏం చేస్తున్నావు నిన్ను అర్థం చేసుకుంటున్నా ఏం అర్థం చేసుకుంటున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు నేను రప్పించానంటే నమ్మలేదు పువ్వు అంటే తొందరపడ్డావు అరే కళ్ళు చూసుకొని మాట్లాడుకుందాం అంటే అవాయిడ్ చేస్తున్నావు నువ్వు చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నావు అయితే ఏంటి చూడు ఈ కన్ఫ్యూజన్ వల్ల రెండు డేంజర్లున్నాయి ఒకటి పెళ్లి రెండోది ఒంటరితనం అది ఇంకా డేంజర్ ఏమిటే పిచ్చి మాట్లేదు వదరా ఏంటి సార్ ఏంటి ఏం లేదు మీ కొడుకు ఎక్కడ ఉన్నాడా అని మా అబ్బాయి గురించి మీకెందుకు వాడికి పెళ్ళి ఫిక్స్ అయింది లో ఉన్నాడు పది రోజుల్లో వస్తాడు సార్ సార్ మళ్ళీ ఏంటి వస్తాడా లేకపోతే

ఆడపిల్ల తండ్రి మా వాడి గురించి అడుగుతుంటేను పెళ్లి ఫిక్స్ అయిపోయిందని చెప్తున్నా కాడివ్వమ్మ తప్పకుండా రండి రామా సార్ అలాగే మీ అమ్మాయి కూడా త్వరగా పెళ్లి చేయండి మీకు సగం టెన్షన్ తీరుతుంది నీకు కావాల్సింది ఒక నమ్మకం బరువైన నమ్మకం నీ కోసమే పెట్టాను మోయలేకపోతే చెప్పు కలిసి మోద్దాం